స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి, తెదేపా నాయకులు మరియు యువత ఆధ్వర్యంలో స్వామి వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గంలోని యువతతో పార్టీ కార్యాలయంలో బహిరంగ సభ నిర్వహించారు. యువత యొక్క భవిష్యత్ ప్రణాళిక గురించి పలు విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి మాట్లాడుతూ యువతకు వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ స్వామి వివేకానంద నరుడే నారాయణుడని, మానవ సేవే మాధవ సేవ అని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. యువశక్తి అనేది శక్తి కంటే బలమైనదని, యువజన చైతన్యమే లక్ష్యంగా యువత భాగస్వామ్యాన్ని దేశాభివృద్ధికి బాటలు వేసేలా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు దేశ విదేశాల్లో చాటి చెప్పిన మహానుభావుడని, నేటి యువత స్వామి వివేకానంద సూక్తులను ఆదర్శంగా తీసుకుని ప్రపంచం గుర్తించేలా ఎదగాలని అన్నారు. నేటి యువత స్వామి వివేకానంద ఆదర్శంగా తీసుకుని యువత స్వామి వివేకానందను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని, యువత చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో యువకులు అన్ని రంగాల్లో రాణిస్తూ ఆదర్శవంతంగా నిలవాలన్నారు.
ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యూత్కి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏందని మనం అడ్రస్ చేస్తున్నాము. ఫస్ట్ దాంట్లో ఏంటంటే చాలా మంది చదువుకో ఉన్నారు, చాలా మంది బీటెక్లు, బీఎస్సీలు, కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రికల్, మెకానికల్ అన్ని రకాల ఇంజనీరింగ్లు చేస్తున్నారు. కానీ జాబ్స్ అనేవి చాలా తక్కువలో ఉన్నాయి. కానీ మనం కూడా అన్ని కంపెనీస్తో మాట్లాడి మనం ఇంతకు ముందు ఎక్కడ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన కాన్స్టిట్యున్సీ పిల్లకాయలకి ఇప్పించాలా ప్రతి కంపెనీలో అనే దాని గురించి ఇంకా వర్కౌట్ చేస్తున్నాము. కంపెనీస్తో మాట్లాడుతున్నాము. ఖచ్చితంగా మన లోకల్గా ఉండే యూత్కి అక్కడే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి వాళ్ళని మనం అడ్రస్ చేస్తున్నాము. తప్పకుండా ఈ ఇంకొన్ని రోజుల తర్వాత అది మనం అచీవ్ చేయగలుగుతాము. అది కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్స్ ప్రొవైడ్ చేసేదానికి ఈ నెల ఆఖరి లోపల ఒక జాబ్ మేళా పెట్టిస్తున్నాం. రకరకాల కంపెనీలు ఇక్కడి నుంచే కాకుండా, కాళహస్తి నుంచే కాకుండా బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి కూడా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మన పిల్లకాయలకి జాబ్స్ ఇప్పించే దానికోసం ఒక జాబ్ మేళా కండక్ట్ చేయాలనుకుంటున్నాం ఈ నెలాఖరు కల్లా. సో దాని డీటెయిల్స్ ఏం డేట్లో ఉన్నాయి ఏంది అనేది మేము తొందరగా షార్ట్లీ ప్రొవైడ్ చేస్తాము. సో ఇట్నే కాకుండా యూత్ అనే వాళ్ళు డెవలప్ అయితే రేపు మన టౌన్ కాళహస్తి టౌన్ టౌన్ నుంచి సిటీకి తీసుకోబోయేది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. యూత్ అనే వాళ్ళు మన ఈ జనరేషన్కి నెక్స్ట్ వాళ్ళని కానీ మనం డెవలప్ చేసుకోగలిగితే మన ఊరు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది.